Welcome to SASTV. నేను మీ Abid Hussain. AP deputy CM Pawan Kalyan ఏది చేసినా సంచలనమే, ఏమి వ్యాఖ్యలు చేసినా అది ప్రత్యేకంగానే కనిపిస్తుంది. ప్రధానంగా అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్లు. అసలు ప్రధానంగా ఏంటంటే అందరూ చెప్పిన మాట డిప్యూటీ సీఎం అయ్యాక ఎలా ఉంటుందో ఏంటో, చంద్రబాబు మాట వింటారో లేదో, మరి ఏ విధంగా ఉంటుంది, జనసేనతో చంద్రబాబు పొత్తు ఏ విధంగా ఉంటుంది, పవన్ కళ్యాణ్తో ఆయన పొత్తులో ఏ విధంగా ముందుకు సాగుతారు, అలాగే అంత ప్రయారిటీ ఇస్తారా లేదా ఏంటి అనేటువంటి టాపిక్ అయితే భారీగానే జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ మెజార్టీ 135 సీట్లు భారీ మెజార్టీ సంపాదించిన నేపథ్యంలో మరి 21 సీట్లు ఉండేటువంటి పవన్ కళ్యాణ్కు సముచిత గుర్తింపు ఉంటుందా, వస్తుందా, ఇస్తారా లేదా, ఈ చర్చ అయితే సాగింది. అయితే 21 సీట్లతో డిప్యూటీ సీఎం అయ్యారు. చంద్రబాబు ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ ఫోటో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టే విధంగా ఏర్పాట్లు అయితే జరిగాయి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సముచిత స్థానం ఇచ్చినట్టే కదా, సో ఇచ్చారు, okay. Next what is next, మిగతా విషయాల్లో ఆయనకు సముచిత స్థానం ఇస్తున్నారా లేదా? ఖచ్చితంగా ఇస్తున్నారు, ఇచ్చే విధంగా చేసుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే 2 నెలల క్రితం, సరిగ్గా 2 నెలల క్రితం పవన్ కళ్యాణ్ ఒక వ్యాఖ్యలు చేశారు. అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయాలి అని. సో ఇప్పుడు ఇదే విషయాన్ని ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా పునరుద్ఘాటించారు. ఇప్పుడు కూడా ఇదే మాట చెప్పారు, అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేస్తాం. ఆ రోజుల్లోనే గ్యాస్ స్టవ్ లేని రోజుల్లో ఆమె ప్రజలకు సేవ చేశారు, అన్నం వండి పెట్టేవారు ఏ టైంలో వెళ్ళినా కూడా. అటువంటి ఆమె పేరు నిలబడిపోవాలి అంటే dokka seethamma క్యాంటీన్లుగా పెట్టాలి అనేటువంటి ఒక మహోన్నత ఆశ, మహోన్నత లక్ష్యం, మహోన్నత విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. దీన్నైతే ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తూ ఉన్నారు. ఒక మంచి విషయాన్ని పవన్ కళ్యాణ్ వెలుగులోకి తీసుకొచ్చారు అని చెప్పేసి. సో ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ అన్నా క్యాంటీన్లతో పాటు dokka seethamma క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేస్తుందా, చేస్తే ఎన్ని చేస్తుంది, ఈక్వల్గా చేస్తుందా లేదా అనేది అయితే చూడాలి. సో ఇప్పటి వరకు అయితే పవన్ కళ్యాణ్కు సముచిత స్థానం ఇస్తూనే వచ్చింది తెలుగుదేశం పార్టీ. అలాగే వాలంటీర్ల విషయం కూడా ఆయన మాట్లాడడం జరిగింది. వాలంటీర్లు లేకపోతే ఏమీ చేయలేము, వాలంటీర్లు లేరు, పెన్షన్లు ఇబ్బంది పడుతున్నారు, వృద్ధులకు ఇబ్బందులు అయిపోతున్నాయి, తెలుగుదేశం పార్టీ ఆ విధంగా ప్రవర్తించింది, జనసేన కూటమి ఆ విధంగా ప్రవర్తించిందని పదే పదే వైసీపీ నేతలు చెప్తూ వచ్చారు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టగానే 1వ తేదీ సచివాలయ ఉద్యోగుల చేత మొత్తం పెన్షన్లు దాదాపుగా 95 to 100% పెన్షన్లు పంపిణీ చేయించడం అనేది ఒక గొప్ప టాస్క్, ఒక పెద్ద టాస్క్. మరి ఈ టాస్క్ని విజయవంతంగా పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ. చాలామంది అదే చెప్తూ వచ్చారు ముందు కూడా, ఎందుకు వాలంటీర్ వ్యవస్థ, ఎందుకు సచివాలయ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ అవసరం ఏముంది, ప్రధానంగా ఎంఆర్ఓలు తదితర ఆఫీసర్లు అందరూ ఉండేటప్పుడు మిగతా సిబ్బంది యొక్క ఉపయోగం ఏంటి, వాళ్ళు అక్కడ సిబ్బంది అంటే ఎక్కువ ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విధంగా చెప్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మాత్రం వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థపై ఇంకొక కీలక వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. వాలంటీర్లను మేమైతే ఇబ్బంది పెట్టము, వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఖచ్చితంగా ఆ విధంగా ఉపయోగించుకుంటాం. ఇదైతే గుడ్ మెసేజ్ అని చెప్పొచ్చు వాలంటీర్లకి. ఇటు సచివాలయ వ్యవస్థ కూడా కంటిన్యూ అవుతోంది కాబట్టి వాళ్ళ విధులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు కాబట్టి సో ఎక్కడ కూడా సచివాలయ వ్యవస్థని ఇబ్బంది పెట్టలేదు, అలాగే వాలంటీర్లను కూడా ఇబ్బంది పెట్టబోము, వాళ్ళు కూడా కొనసాగుతారు అనేటువంటి టైప్లో ఒక సంకేతాన్ని అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఎవరైతే వాలంటీర్లు పదవీ విరమణ చేశారో, ఎవరైతే పదవీ విరమణ అనకూడదు, ఇక్కడ రాజీనామాలు, ఎవరైతే వాలంటీర్లు రాజీనామా చేశారో వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది చూసుకుంటే నాకు తెలిసి వాళ్ళని తీసుకునేటువంటి పరిస్థితి అయితే ఎక్కడా కనిపించేటట్టు లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మొదటి నుంచి వాలంటీర్లు వైసీపీ కార్యకర్తలు అనేటువంటి మాట వినవచ్చింది. అయితే ఇక్కడ కొంతమంది మాత్రం తెలుగుదేశం పార్టీ వెంట నడవడంతో, tdp వెంట నడవడంతో వాళ్ళని tdp సానుభూతి పరులుగా భావించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళకైతే ఖచ్చితంగా సముచిత స్థానం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళని కొన్ని ప్రభుత్వ పథకాలకు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉండవచ్చు అనేది మనమైతే అనుకోవచ్చు. ఎందుకంటే ఆ దిశగా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది కాబట్టి. అలాగే పవన్ కళ్యాణ్ ఇంకో మాట కూడా చెప్పారు, పదవులు నాకు ఇంపార్టెంట్ కాదు, సంక్షేమమే ధ్యేయం, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యం, సంక్షేమ పాలన అందిస్తామని చెప్పి. ఇది ఒక గుడ్ సైన్ అని చెప్పొచ్చు. ఒక మంచి ఏదైతే ప్రజలకు ఉపయోగకరమైనటువంటి అంశంగా మనం చెప్పొచ్చు. సంక్షేమం అందిస్తామని చెప్తూ ఉన్నారు, నిరుద్యోగ సమస్యని దూరం చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే పదవులు నాకు అవసరం లేదు, ఫర్నిచర్తో సహా నా ఆఫీస్కి నేను కొనుక్కోగలను అంటే ఇది జగన్ని ఉద్దేశించి అన్నారా లేదా అనేది పక్కన పెడితే ఆయన అన్నటువంటి ఈ మాట ఇక్కడ కీలకంగా మారిపోయింది. మరి ఈ మాట ఆయన నేను ఓన్గా నా సొంత ఖర్చులతో ఫర్నిచర్ని నేను కొనుక్కుంటాను అంటే ఫ్యూచర్లో ఆరోపణలు అటువంటివి రాకుండా ఆయన ముందుగానే ఒక ముందు జాగ్రత్త చర్య, ముందు జాగ్రత్త పరుడిగా ఆయన ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నారా, ప్రకటించారా అనేది అయితే చూడాలి. ప్రధానంగా జగన్ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్ల ఎవరైతే సెకండ్ గ్రేడ్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకందరికీ కూడా చాలా వరకు ఇబ్బంది కలిగింది. ఇదైతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కీలకంగా ఆలోచించేటువంటి విషయం, సీరియస్ విషయం ఇది. ఎందుకంటే వాలంటీర్ని తీసుకున్నారు, ఒక్కొక్క 50 కుటుంబాలకి వాలంటీర్లు పనిచేసి పెడుతూ ఉన్నారు. ఎంఆర్ఓ కార్యాలయంలో ఏదైనా పని ఉంది, ఇంకొక ప్రభుత్వ కార్యాలయంలో ఇంకో పని ఉంది, ఇవన్నీ కూడా వాలంటీర్ దగ్గరికి వెళ్తే వాలంటీర్ చేసి పెట్టేస్తున్నాడు. సో గ్రేడ్ 2 లీడర్ ఏం చేయాలి? గ్రేడ్ 2 లీడర్ ఖాళీగా ఉన్నాడు, గ్రేడ్ 2 లీడర్ తన ప్రయారిటీ కోల్పోయాడు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ గ్రేడ్ 2, గ్రేడ్ 3 లీడర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి సముచిత స్థానం కల్పించేటువంటి అవకాశం ఉంది. వాలంటీర్ వ్యవస్థ కనుక కొనసాగితే అటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. మళ్ళీ ఇదే పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. రానున్న ఎన్నికల్లో మళ్ళీ ఇదే రిజల్ట్ మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. బహుశా నాకు తెలిసి ఇది పరిగణలోకి తీసుకుంటారో ఏమో అనేది ఆలోచించాలి. ఎందుకంటే గ్రేడ్ 2, గ్రేడ్ 3 లీడర్స్ ఎవరైతే ఉన్నారో వీరికి సముచిత స్థానం అయితే వైసీపీలో లేదు అనేటువంటి మాట అయితే చాలామంది నాయకులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఓటమి కారణాలు అన్వేషణలో చాలామంది ఈ విషయాన్ని కూడా ఇటు సర్వే సంస్థలు కానీ చాలామంది నేతలు కానీ జగన్ దృష్టికి తీసుకెళ్ళినట్టు మనకు తెలుస్తుంది. ప్రధానంగా వాలంటీర్ వ్యవస్థ వల్ల గ్రేడ్ 2, గ్రేడ్ 3 లీడర్స్, దిగువ శ్రేణి లీడర్స్ ఎవరైతే ఉన్నారో వీరు తమ ప్రాబల్యం కోల్పోయారు. ఏది కావాలన్నా వాలంటీర్ని సంప్రదించినప్పుడు గ్రేడ్ 2, గ్రేడ్ 3 లీడర్ నామకే వస్తే అయిపోతారు. రేపు ఎన్నికల్లో గ్రేడ్ 2, గ్రేడ్ 3 లీడర్ పోయి అడిగితే నువ్వు నాకు ఏం చేసావు, నేను నీకేమి వాలంటీర్లు ఇచ్చారు, ప్రభుత్వం ఇచ్చింది, నేను తీసుకున్నాను అనే కదా చెప్తాడు. సో ఇది కీలకమైనటువంటి అంశంగా మనం భావించవచ్చు ఇక్కడ. ఇక చివరిగా ఒక పాయింట్ అయితే తీసుకుందాం. ప్రధానంగా ఇప్పుడు సోషల్ మీడియాలో రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో షాపులకు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలి, బండ్లు తీసేస్తారు అనేటువంటి మాట కూడా వినిపిస్తుంది. దీని మీద SAS TV కొంతమంది అభిప్రాయాన్ని సేకరించింది. చాలామంది ఏం చెప్తున్నారంటే అదే మంచిది అని చెప్తున్నారు. ఏందా మీకు ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారు కదా అంటే, ఏదో పర్టికులర్ రోజు ఒక రోజు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే ఆ రోజు మేము పనుల మీద వెళ్ళుంటే మాకు నష్టమే కదా, ఈ విధంగా మేము 3 సార్లు 4 సార్లు మేము రేషన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే మాకు ఒక రోజు అని పర్టికులర్గా పలానా రేషన్ స్టోర్లో ఇచ్చేస్తే మేము ఆ రోజు వెళ్ళి రేషన్ తీసుకుంటాం కదా అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. సో ఇదొక మంచి పరిణామం అనే చెప్పొచ్చు. ఇటు వాహనాల అద్దె కావచ్చు, ప్రభుత్వం ఖర్చు పెట్టేటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు తగ్గుతుంది, ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది. రేషన్ కావాల్సిన వాడు వెళ్ళి రేషన్ తెచ్చుకుంటాడు, అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే నియర్లీ మహా అంటే ఒక 5 కిలోమీటర్ల లోపలే రేషన్ షాపులు ఉంటాయి కాబట్టి, సో అక్కడ వరకు వెళ్ళి ఏదో ఒక పని మీద వెళ్ళినప్పుడు రేషన్ స్టోర్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడం అనేది పెద్ద ఇబ్బందికరమైనటువంటి విషయం కాదు. దీని మీద చాలామంది పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. చాలామంది అడిగినప్పుడు అవును ఇది నిజమే, ఇది ఆ విధంగా చేయడం వల్ల చాలా ఇబ్బంది, ఏదో ఒక రోజు వస్తాడు, ఆ రోజు సైరన్ కొడతాడు, ఆ రోజు మనం ఇంట్లో లేకపోతే మాత్రం నేను రేషన్ నష్టపోవాల్సి వస్తుంది, అతను ఎక్కడ ఉన్నాడు ఎత్తుక్కొని పోయి తెచ్చుకోవాలి. ఇప్పుడు అట్లా కాదు కదా, స్టోర్ పలానా దగ్గర ఉంది మనకు తెలుసు, మనం పోతాం తీసుకొచ్చుకుంటాం ఆ రోజు, అది బాగుంది అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈ విధంగా తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చినటువంటి కొన్ని పథకాలు అయితే ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నాయి. వీటి మీద పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. మరి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది భవిష్యత్తు నిర్ణయించాలి. మరి ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.